హలో, నేను మీ సిఎస్ఓ. ఆపరేషన్ సింధూర్ విన్నాం కదా, భారతదేశం పాకిస్తాన్ మీద చేసినటువంటి యుద్ధం, దాని పేరు ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. ఇప్పుడు అమెరికా మిడ్ నైట్ హ్యామర్ అనేటువంటి పేరుతోటి ఇరాన్ మీద యుద్ధానికి దిగింది. 3 అణుస్థావరాల్ని ధ్వంసం చేసింది. ఈలోపుగానే ఇరాన్ దాదాపు 400 కిలోల యురేనియంని దాటించేసింది అని చెప్తున్నారు. ఒకసారి అమెరికాకి యుద్ధానికి కానీ దిగితే అమెరికా సంగతి చూస్తామని చెప్పి ఇరాన్ హెచ్చరించింది. కానీ అమెరికా ఒక ప్రత్యేకమైనటువంటి యుద్ధ విమానాలతోటి ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ అనేటువంటి పేరుతోటి మొత్తం ధ్వంసం చేసేసింది ఇరాన్ని. ఇప్పుడు ఇరాన్లో ఉండేటువంటి అణుస్థావరాలన్నింటినీ కూడా మొత్తం నేలమట్టం చేస్తుంది. అలాగే మనం ఇప్పుడు మిడ్ నైట్ హ్యామర్ అని పెట్టుకున్నారు కదా అమెరికా, పాకిస్తాన్ కూడా భారతదేశం మీద యుద్ధం చేయడానికి ఒక పేరు పెట్టుకుంది. ఏంది? బొనయాన్ ఆల్ మార్సెస్. బొనయాన్ ఆల్ మార్సెస్ అంటే ఇస్లాం కోసం ప్రతి ఒక్కరు పోరాడాలని నిదానం. అంటే అప్పుడు పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీలో ఉండేటువంటి కీలకమైనటువంటి వాళ్ళే సెలవుల మీద వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఇస్లాంకి సంబంధించినటువంటి బోధనలను వినిపిస్తూ ఆర్మీని ఉత్సాహపరిచేలాగా ఆ పేరు పెట్టారు పాకిస్తాన్. భారతదేశం ఏం చేసింది? ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పేరు పెట్టింది? పెహల్గాం దాడిలో మహిళల పట్ల, హిందువుల పట్ల పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు వ్యవహరించినటువంటి తీరు, దానికి నిరసనగా ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. ఇప్పుడు మిడ్ నైట్ హ్యామర్ అని పాకిస్తాన్ ఇరాన్ మీద ఇప్పుడు అమెరికా పేరు పెట్టి మిడ్ నైట్ హ్యామర్ అనే ఆపరేషన్ తోటి వాళ్ళు యుద్ధ విమానాలతోటి అర్ధరాత్రి వేళ ఇరాన్ మీద అణుస్థావరాల మీద దాడులు చేసి అమెరికా వార్నింగ్ ఇచ్చింది ఇరాన్కి. ఇజ్రాయెల్ దానికి thanks కూడా చెప్పింది అమెరికాకి. కానీ ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటి? ఆ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం కింద కన్వర్ట్ అయ్యే అవకాశం ఉందా అని అంటే, అమెరికా దాడులు చేసిన తర్వాత మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది అనేటువంటి టాకు అంతర్జాతీయ సమాజంలో చాలా బలంగా వినిపిస్తుంది. ప్రస్తుతం పశ్చిమ ఆసియాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎటువైపు నుంచి మిజైల్స్ వస్తాయో, ఎటువైపు నుంచి డ్రోన్స్ వస్తాయో, ఎటువైపు నుంచి యుద్ధ విమానాలు వచ్చి బాంబ్స్ వేస్తాయో, ఎటువైపు నుంచి వచ్చి క్లస్టర్ బాంబ్స్ వేస్తాయో, ఇలాంటి ఆందోళనలో పశ్చిమాసియా ఉంది. అమెరికా డైరెక్ట్గా బాంబులు వేసింది కాబట్టి ఇక ఇస్లామిక్ ఆర్మీ రెడీ కావాలనేటువంటి పిలుపు ఇరాన్ ఇస్తుంది. అమెరికా ఏం చెప్తుంది? కేవలం అణుస్థావరాల వరకు మాత్రమే మేము పరిమితం, అంతకు మించి యుద్ధానికి మేము సిద్ధం కాము, యుద్ధం కూడా చెయ్యము అని చెప్పి చెబుతుంది. కానీ ఇరాన్ అంతకు సంతృప్తి చెందట్లేదు. ఈ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఏం జరుగుతుంది అనేటువంటి ఒక భయాందోళనలు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నాయి. దీంతో స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది ఆయా దేశాలది. మరి ఆ అమెరికాకి అలాగే ఇరాన్కి మధ్య జరిగినటువంటి మిడ్ నైట్ హ్యామర్ ఏంటనేది ఒకసారి చూద్దాం. ఆ మిడ్ నైట్ హ్యామర్లో ఏమేమి ధ్వంసం చేశారు, అసలు దాని వ్యవహారం ఏందనేది చూద్దాం. ఇది ఇరాన్లోని 3 కీలక అణు కేంద్రాలపైన అమెరికా మిడ్ నైట్ హ్యామర్ పేరుతో దాడి. ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలపై భీకర దాడులు. ఇరాన్లో అణు కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయడమే ధ్యేయమని అమెరికా స్పష్టం చేసింది. ఇరాన్ అణు కార్యక్రమానికి గట్టి దెబ్బ తగిలేలా అమెరికా భారీ వైమానిక దాడులకు దిగింది. గత కొన్ని దశాబ్దాలలో ఇదే అతిపెద్ద వైమానిక చర్య అని భావిస్తున్నారు. ఇరాన్లోని ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్లలో ఉన్న కీలక అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు జరిపినట్లు అమెరికా రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ ధృవీకరించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రత్యక్ష ఆదేశాలతో ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరుతో చేపట్టిన ఈ చర్య అద్భుతమైనటువంటి సంపూర్ణ విజయం సాధించిందని ఆయన ఆదివారం ఒక విలేకరుల సమావేశంలో ప్రకటించారు. అధ్యక్షుడు ట్రంప్ రూపొందించిన ఈ ఆపరేషన్ సాహసోపేతమైనది, అద్భుతమైనది. అమెరికా నిరోధక శక్తి తిరిగి వచ్చిందని ఇది ప్రపంచానికి చాటింది. ఈ అధ్యక్షుడు మాట్లాడితే ప్రపంచం వినాలి అని హెగ్సెత్ స్పష్టం చేశారు. అమెరికా రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్తో పాటు Joint Chiefs of Staff Chairman Air Force General Dan Caine కూడా వివరాలు వెల్లడించారు. ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ నగరాల్లో ఇరాన్ అణు కేంద్రాలు ఈ దాడుల్లో తీవ్రంగా దెబ్బతిన్నాయని, విధ్వంసం అంచనా ఉన్నాయని ప్రాథమిక నష్ట అంచనా నివేదికలు చెబుతున్నాయని వారు తెలిపారు. తుది అంచనా ఇంకా కొనసాగుతుందని వారు పేర్కొన్నారు. మేము ఇరాన్ అణు కార్యక్రమాన్ని ధ్వంసం చేశాం అని హెగ్సెత్ అన్నారు. ఈ ఆపరేషన్ ఇరాన్ సైనికులు లేదా ప్రజలను లక్ష్యంగా చేసుకోలేదు అని స్పష్టం చేశారు. ఈ మిషన్ ఇరాన్లో ప్రభుత్వ మార్పు కోసం కాదు, ఇరాన్ ప్రభుత్వాన్ని కూల్చడం మా లక్ష్యం కాదు. ఇరాన్ అణు కార్యక్రమం వల్ల మా జాతీయ ప్రయోజనాలకు ఎదురయ్యే ముప్పును నిర్వీర్యం చేయడానికే అధ్యక్షుడు ఈ ఖచ్చితమైన ఆపరేషన్ను అనుమతించారు అని హెగ్సెత్ వివరించారు. దాడి అనంతరం శాంతి చర్చల కోసం ఇరాన్కు బహిరంగంగా, అంతర్గతంగా సందేశాలు పంపుతున్నామని కూడా ఆయన తెలిపారు. శాంతి కోసం ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని నిలిపివేయాలని అధ్యక్షుడు పలుమార్లు ట్రంప్ కోరినప్పటికీ ఇరాన్ పట్టించుకోలేదని హెగ్సెత్ గుర్తు చేశారు. భూగర్భ అణు కేంద్రాలపై భారీ బాంబులు, క్షిపణులు. ఈ ఆపరేషన్లో భాగంగా 7 B-2 spirit బాంబర్లు, మొత్తం 14 30,000 పౌండ్ల బరువున్న GBU-57 భారీ విధ్వంస బాంబులను జారవిడిచాయి. ఇవి భూగర్భంలో లోతుగా నిర్మించిన ఫోర్డో, నతాంజ్ అణు కేంద్రాలపై పడినట్లు సమాచారం. ఇస్ఫహాన్లోని లక్ష్యాలపై జలాంతర్గామి నుంచి టోమాహాక్ క్రూయిజ్ క్షిపణులను ప్రయోగించారు. ఇక్కడ ఇరాన్ భారీ మొత్తంలో అధిక శుద్ధి చేసినటువంటి యురేనియం నిల్వ చేసిందని అమెరికా వర్గాలు తెలిపాయి. ప్రపంచంలో మరే ఇతర సైనిక శక్తి ఎలాంటి చర్యను చేపట్టలేదు అని జనరల్ డాన్ కేన్ అన్నారు. చాలా తక్కువ సమాచార మార్పిడితో ప్రత్యర్థిని జాగ్రత్తగా ఏమార్చే వ్యూహాలతో ఈ ఫలితాలు సాధించామని ఆయన వివరించారు. ఈ దాడుల్లో 125కు పైగా విమానాలు, సహాయ విభాగాలు పాలుపంచుకున్నాయని, వీటిలో స్టెల్త్ ఫైటర్లు, నిఘా విమానాలు, గాలిలో ఇంధనం నింపే ట్యాంకర్లు ఉన్నాయని జనరల్ కెయిన్ తెలిపారు. అమెరికా చరిత్రలో ఇదే అతిపెద్ద B-2 operation, ప్రపంచంలో రెండో అతిపెద్దదని పేర్కొన్నారు. సో ఇంత పెద్ద ఆపరేషన్ ఇరాన్ మీద చేసింది. 125 విమానాలు ఒకేసారి ఇరాన్ మీదకి వెళ్ళి B-2 బాంబర్లను వేసి మిడ్ నైట్ హ్యామర్ను సక్సెస్ చేశాయి. అమెరికా చరిత్రలో ఇదే అతిపెద్ద ఆపరేషన్గా చెప్తూ ఉన్నారు. సో ఇరాను ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది అనే దాని మీద ప్రపంచ దేశాల యొక్క పరిస్థితి ఆధారపడి ఉంటుంది. అమెరికా అయితే చాలా క్లియర్గా చెప్తుంది, అణు ఒప్పందం చేసుకోవాల్సిందే, అణు ఒప్పందాలకు రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఇరాన్ క్లోజ్ అవుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో అమెరికా రంగంలో దిగిన తర్వాత కూడా ఇరాన్ ఇంకా రెచ్చిపోతుంది అని అంటే మూడో ప్రపంచ యుద్ధానికి సంకేతంగా కనిపిస్తుందని కొంతమంది అంటున్నారు. 125 విమానాలతో ఒకేసారి యుద్ధ విమానాలతోటి బాంబర్స్ వేసిందంటే ఏ స్థాయిలో వేసి ఉంటుందో ఊహించుకోవచ్చు. Thank you.